ఇంగ్లీష్ని పెట్టండి కావాలంటే. English is the linking language to the world అన్నాడు ఆయన. పెరియార్. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమన్నాడంటే, ది పులి పాలు తాగిన వాడు ఎంత శక్తివంతంగా ఉంటాడో ఇంగ్లీష్ నేర్చుకున్నవాడు అంత శక్తివంతంగా ఉంటాడు. అంటే మీ పిల్లలు మాత్రమే శక్తివంతంగా కావాలి, మీ పిల్లలు మాత్రం అమెజాన్కి చీఫ్ కావాలి, సీఈఓలు కావాలి, మీ పిల్లలే ఇంకొక రూపంలో మొత్తాన్ని ప్రపంచాన్ని ఏలాలి. బట్ పేదవాళ్ళు మాత్రం ఎవరు ఉండరు. ఒక సామాన్యుడిగా నేను అడుగుతూ ఉన్నాను, ఇదిగో నిన్న ప్రెస్ మీట్ పెట్టి చెప్పినటువంటి పెద్ద మనుషులు ఏమంటున్నారంటే, తెలుగు మీడియంలో ఎవరైనా చదువుకుంటే వాడికి ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలట. సిగ్గుగా లేదా? మీ పిల్లలు ఎవరైనా తెలుగు మీడియంలో చదువుకున్నాడా అంటే, మీడియంలో చదువుకున్న వాడికి రిజర్వేషన్ అంటే మళ్ళా గ్రామాల్లో ఉండే పేదవాళ్ళే గుర్తొస్తున్నారు మీకు. నిన్న నిన్నగాక మొన్న విజయవాడలో జరిగిన దానికి వీళ్ళు చెప్తున్నటువంటి ఒక నేపథ్యం, తెలుగులో చదువుకుంటే ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ అంట. ఈ ఈబీసీ రిజర్వేషన్ టెన్ పర్సెంట్ కొట్టేశారు, దానికేమో మీరు ఈపీఎస్సీ రాసుకోవచ్చు, మీరు ఉండేదేమో త్రీ పర్సెంట్, వచ్చేదేమో టెన్ పర్సెంట్ ఈబీసీ, అది ఎటు వెళ్ళిపోతూ ఉంటుంది. ఆంగ్ల మాధ్యమం జీవోను రద్దు చేయాలి. జీవో ఎనభై తొమ్మిది ఎనభై ఐదు. ఈ జీవో చాలా స్పష్టంగా ఏం చెప్పిందంటే, ఇష్టం ఉన్న వాళ్ళు మాత్రమే ఇంగ్లీష్ మీడియంలోకి రండి, బలవంతం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు తెలుగు మీడియం ఎక్కడ వద్దని లేదు, అద్భుతంగా చెప్పాడు. కానీ మీరు చేస్తున్నది ఏంటి? నేను అడుగుతున్న ఒక పేదవాడిగా ఈరోజు అడుగుతున్నాను, if my child my child into English medium, నేను ఇంగ్లీష్ మీడియం కాదు, నేను తెలుగు మీడియం, వాడు నాకన్నా ఫ్లూయెంట్గా మాట్లాడగలుగుతున్నాడు, నాకన్నా అద్భుతంగా రాణించగలుగుతా ఉన్నాడు. What is wrong? అంటే నా పిల్లవాడు కూడా నాలాగా తెలుగు మీడియంలోనే ఉండాలని మీరు కోరుకుంటున్నారా? ఒకవేళ ఉంటే మీ పిల్లలు కూడా ఉన్నారా? కమాన్ చేర్చండి. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఉన్నటువంటి ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ అన్ని రద్దు చేసి ఒకటి ఎల్కేజీ నుంచి మీరు అనుకున్న ప్రాథమిక విద్య మొత్తం వాళ్ళ మాతృభాషలో పెట్టండి. ఎందుకు పెట్టారయ్యా గురుకుల పాఠశాలలు? ఎందుకు పెట్టారు నేషనల్ ఇన్స్టిట్యూషన్స్ అన్నీ కూడా? కేంద్రీయ విద్యాలయాలు ఏంటి? ఇంగ్లీష్లో ఉన్నాయా? ఇంగ్లీష్లో లేకపోతే మాతృభాషలో ఉన్నాయా? మీరు మాత్రం సెంట్రల్ స్కూల్స్లో మీ పిల్లలు, మీ మనవాళ్ళు, మీ మనవరాళ్ళు మొత్తం చదవాలి. జగన్మోహన్ రెడ్డి గారు సమాజం గురించి మొత్తం ఆలోచించి తను చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు తెలుగును చంపేశాడు. ఏ నేను అడుగుతున్నా, తెలుగు చ జగన్మోహన్ రెడ్డి గారు చంపేస్తే తెలుగు చచ్చిపోద్దా? నన్నయ్య చచ్చిపోయాడు, తెలుగు చచ్చిపోయిందా? గురజాడ చచ్చిపోయాడు, తెలుగు చచ్చిపోయిందా? రేపు నిన్న మీటింగ్ పెట్టినటువంటి పెద్దవాళ్ళందరూ కూడా చచ్చిపోతే, సారీ వాళ్ళు తొందరగా చావాలని నా నా ఉద్దేశం కాదు.
ఈ పెద్ద పెద్ద వాళ్ళు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్, లేకపోతే మిగతా జడ్జీలు, లేకపోతే పెద్ద పెద్ద టాప్ పీపుల్, ప్రపంచ తెలుగు మహాసభలట ఏడవండా. కానీ at the cost of whom? ఎవరితోటి మీరు ఆటలాడుతున్నారు? ప్రపంచంలో ఈరోజు ఇంగ్లీష్ లేదా? ఇంగ్లీష్ రాణించడం లేదా? ఈరోజు మన పిల్లలు సత్యం రామలింగరాజు తీసుకున్నటువంటి ఈ కంప్యూటర్ సైన్సెస్ ఏదైతే ఉన్నాయో ఆయన తీసుకున్నటువంటి ఒక వ్యాపారం, దాని ద్వారా ఇంగ్లీష్లో ఎవరు మాట్లాడగలడో సత్యం రామలింగరాజు బిజినెస్ ఏంటి చెప్పగలరా? సత్యం రామలింగరాజు ఆయన చేసిన business software engineers. Software ఇంజనీర్స్ని తయారు చేయడం కోసం సత్యం రామలింగరాజు చేసినటువంటి ఒక ప్రయత్నం ఏంటంటే, ఎక్కడెక్కడ ఇంగ్లీష్ మీడియంలో చదువుకుని టెన్త్ దాకా, ఇంటర్మీడియట్ దాకా, డిగ్రీ దాకా ఉన్నారో వాళ్ళందరినీ తీసుకొని ఆయన సాఫ్ట్వేర్ని బిజినెస్గా మార్చుకొని ప్రపంచ దేశాల్లో జర్మనీ కానీ, రష్యా కానీ, చైనా కానీ, ఇంగ్లాండ్ కానీ ప్రపంచ దేశాల్లో మన పిల్లలందరూ వెళ్ళి చదివితే ఆ పిల్లలు తిరిగి మళ్ళా హైదరాబాద్కో ఆంధ్రప్రదేశ్కో గ్రామాలకు వస్తే వాళ్ళకు ఉన్నటువంటి గౌరవం, వాళ్ళు సంపాదించిన డబ్బులు, ఇవన్నీ కూడా ప్రపంచవ్యాప్తంగా వాళ్ళు చూసినటువంటి విధానం, ఇవన్నీ ఏమైపోయాయి అంటే వాళ్ళందరూ గొప్పవాడు పిల్లలు. నారాయణలో చదువుతున్నాడు కాబట్టి పేదోడు కాదు. కాబట్టి ఈ తింగర తింగరగా మాట్లాడే బ్యాచ్ ఏదైతే ఉందో పేద వర్గాలు మొత్తం కూడా తెలుగు మీడియంలోనే చావాలి, చదవాలి. పేద పెద్దవాళ్ళ పిల్లలందరూ కూడా నారాయణ చైతన్య స్కూల్కి వెళ్ళాలి, లేకపోతే కాన్వెంట్కి వెళ్ళాలి, సెంట్రల్ సిలబస్కి వెళ్ళాలి, లేకపోతే మోడల్ స్కూల్స్కి వెళ్ళాలి. కానీ మీ మనవాళ్ళు మీరు అందరూ బాగుండాలి. అదేదో మన ఒక రైటర్ రాశాడు కదా, ఏ ఏ వెంకన్న, గోరటి వెంకన్న, అమ్మ చల్లంగా ఉండాలి, అందరూ చల్లంగా ఉండాలి మీరు, కానీ పేదోడు మాత్రం పోవాలి. గ్రామాల్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి జీవో తీసుకొస్తే జగన్మోహన్ రెడ్డి గారి పిల్లల్లాగా నా రాష్ట్రంలో నా ప్రభుత్వంలో ప్రతి పిల్లవాడు ప్రతి తల్లిదండ్రి కోరిక మేరకు ఇంగ్లీష్ మీడియంలో చదువుకొని వాడు కూడా యూనిఫామ్ తోటి, వాడు కూడా ఇంగ్లీష్ లాంగ్వేజ్ తోటి, పేరెంట్స్ తోటి, అత్త మామలతోటి వాడు మాట్లాడుతూ ఉంటే వాడుకున్నటువంటి గౌరవం. ఈరోజు మీరు చూడండి, ఎక్కడైనా సరే టీ బంకుల దగ్గర నాలుగు తెలుగు పేపర్లు, తెలుగు మీడియం పేపర్లు, ఒక రెండు మూడు ఇంగ్లీష్ మీడియం పేపర్లు ఉంటే, హిందూ లేకపోతే చైతన్య లేకపోతే ఇండియన్ ఎక్స్ప్రెస్ ఉంటే హిందూ పేపర్ ఎవడైతే చదువుతూ ఉంటాడో గ్రామంలో కూడా వాడిని మనం ప్రత్యేకంగా చూస్తాం. అరే when we are all reading Telugu medium pay papers, this fellow is reading Hindu Hindu paper, స్పెషల్గా చూస్తాం మనం. టోటల్లీ నీకు ప్రపంచం కనబడుద్ది అక్కడ. ప్రపంచానికి జగన్మోహన్ రెడ్డి గారు పసిపిల్లల పసిపిల్లడి దగ్గర నుంచి పరిచయం చేయాలని ఒక ప్రయత్నం చేస్తే పేదవాడికి ఆ పరిచయం లేకుండా, గ్రామాల్లో ఉన్నవాడికి ఆ పరిచయం లేకుండా, రూరల్లో ఉన్నవాడికి ఆ పరిచయం లేకుండా నిలువున నరికే ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ తెలుగుదేశం పార్టీ విధానం ఏదైతే ఉందో తెలుగుదేశం పార్టీ ఆలోచన విధానం ఏదైతే ఉందో ఇది ఒక ఫ్యూడల్ ఆలోచన విధానం, ఇది ఒక భూస్వామ్య లక్షణం కలిగినటువంటి విధానం. దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఖండించే క్రమంలోనే ఈరోజు అడుగుతూ ఉన్నాం, మేము తెలుగు మీడియంలో ఉంటే మీ పిల్లల్ని కూడా తెలుగు మీడియంలో పెట్టండి, మీ మనవల్ని తెలుగు మీడియంలో పెట్టండి. నేను ఇది పదే పదే ఎందుకు చెప్తున్నానంటే, ఇంగ్లీష్ మీడియం చదువుకున్న తర్వాత కూడా డిగ్రీలో ఇంగ్లీష్ మీడియం చదివి, పీజీలో ఇంగ్లీష్ మీడియం చదివి ఇంగ్లీష్లో మాట్లాడటానికి ఇప్పుడు కూడా బెరుకు బెరుకుగానే ఉంటుంది. ప్రధాని గారు ప్రపంచం అంతా తిరిగి ఇది కూడా చైనా లాగా అమెరికా లాగా ఎదగాలని ఎందుకు మీరు డెవలప్మెంట్ గోల్ పెట్టుకున్నారు? ఎందుకు ఆ రోజుకి డెవలప్డ్ కంట్రీగా పెట్టుకున్నారు? అన్ని దేశాలు యాభై సంవత్సరాలు ఎదుగుతూ ఉంటే ఆంధ్రప్రదేశ్ వంద సంవత్సరాలకి ఎదగాలనా భారతదేశం? చైనా ఎప్పుడో ఎదిగిపోతే మనకన్నా స్వతంత్రం తెచ్చుకున్న చైనా నలభై తొమ్మిదిలో వస్తే అది ప్రపంచాన్ని ఏలుతూ ఉంటే భాషల్లో కానీ వస్తువుల్లో కానీ నిర్మాణంలో కానీ అన్నింటిలో ఎందుకు భారతదేశం వెనకబడిపోవాలి? వంద సంవత్సరాలు ఎందుకు పట్టాలి? Who knows, after even hundred years భారతదేశం ఎదుగుతుందని ఎవరనుకుంటున్నారు? ఇలాంటి తింగర విషయాలన్నీ మీరు పెట్టి ఇంగ్లీష్ మీడియం జీవోలన్నీ కొట్టేస్తూ పోతే, గ్రామంలో ఉన్నవాడు ఇంగ్లీష్ చదవకూడదు అనుకుంటే, గ్రామంలో ఉన్నవాడు మాలాగా తిండి తినకూడదు అనుకుంటే, గ్రామంలో ఉన్నవాడు మాలాగా ఇంగ్లీష్లో ఆలోచించకూడదు అనుకుంటే, అంటే వాడు తెలుగులోనే ఆలోచించాలి. అంటే వాడికి దాన్ని ఇంగ్లీష్లో చెప్పడం చేత కాకూడదు, మీకు మాత్రమే చేత కావాలి. ఏం నేను అడుగుతూ ఉన్నా, రామోజీరావు గారు కట్టుకున్నటువంటి రమాదేవి పబ్లిక్ స్కూల్ ఉంది కదా, ఆ పబ్లిక్ స్కూల్లో నేను మాట్లాడుతున్నటువంటి రామోజీరావు గారు కోడల్ని అడుగుతూ ఉన్నా నేను, ఏం మీ రమాదేవి పబ్లిక్ స్కూల్లో మీరు ఎందుకు ఇంగ్లీష్ మీడియం పెట్టలేకపోయారు, తెలుగు మీడియం పెట్టలేకపోయారు? ఎందుకు మీరు ఇంగ్లీష్ మీడియం పెట్టారు? మీకు ఏ అర్హత ఉండి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఇంగ్లీష్ మీడియంలో ఉన్న జీవోను కొట్టేయమని అడుగుతున్నారు? ఫస్ట్ మీ స్కూల్ని పగలగొట్టండి, మీరు పెట్టిన రమాదేవి పబ్లిక్ స్కూల్ని పగలగొట్టండి, దానిలో ఇంగ్లీష్ మీడియాన్ని తీసేయండి, పెట్టండి తెలుగు మీడియం. నో, మీ మీ స్కూళ్ళు బాగుండాలి, మీ ఎన్ని బాగుండాలి, మిగతా వాడు ఎన్ని పోవాలి, మీ పిల్లలందరూ ఉండాలి, మా పిల్లలందరూ పోవాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న ఆంధ్రప్రదేశ్లో ఉన్న పిల్లలందరూ కూడా అతి త్వరలో ప్రపంచంతో పోటీపడి ఎదగటం కోసం, మారుతున్న విద్యా విధానాల్ని అందుకోవటం కోసం, ఒక సైంటిఫిక్ విద్య విద్యా విధానాన్ని తీసుకురావడం కోసం ఆయన పెడితే ఆయన పెట్టిన జీవోను కొట్టేయాలని మీరు చూసే విధానం ఏదైతే ఉందో దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ, నిన్నగాక మొన్న ఏర్పాటు చేసిన తెలుగు ప్రపంచ మహాసభలనే పేరుతోటి మీరు తెలుగును బ్రతికించండి, సంబంధం మాకు మేము కూడా బ్రతికిస్తాం, కానీ తెలుగు చచ్చిపోతుంది జగన్మోహన్ రెడ్డి గారు ఇంగ్లీష్ మీడియం అనుకుంటే నన్నయ్య చచ్చిపోతే తెలుగు చచ్చిపోలేదు, గురజాడ చచ్చిపోతే తెలుగు చచ్చిపోలేదు, ఎర్రన ప్రగడ ప్రగడ అది పోతనా వీళ్ళందరూ చచ్చిపోయినా తెలుగు చచ్చిపోదు. మీరు అమెరికాలో ఉండి మీ పిల్లలు మాత్రం hi mummy daddy how are you fine అని మీరు మాట్లాడాలి. మా వాళ్ళు మాత్రం ఇళ్ళల్లో కూర్చొని అమ్మా ఏం చేస్తున్నావే ఇటు మాట్లాడుకోవాలి. ఏ ఏం కర్మయ్యా ఈ రాష్ట్రానికి. Thank you very much. Any questions?
K K.